హలో అండి, ఏం చేస్తున్నారండి అందరూ? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో హలో అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్మ్. Hello Nagaraju. Hello Venkatareddy. Thank you Nagaraju. ఇంకేం చేస్తున్నారండి? హలో మోహన్ కుమార్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అట్లానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. సో అందరిది డిన్నర్ అయిపోయిందా? ఏం చేస్తున్నారండి అందరూ? డిన్నర్ అయిపోయిందా? అందరు ఏం చేస్తున్నారబ్బా? ఇక్కడ బొట్టు చూసి కూడా పెళ్లి చేసుకుంటావా అని అడుగుతున్నారు అంటే సూపర్. హ్మ్. నాకున్నది ఏదో కొంచెం అండి, మరీ లాంగ్ హెయిర్ అయితే కాదండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అట్లనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఉన్నాక కూడా అడుగుతున్నారు అంటే మీరు ఏ లెవెల్లో ఇంటెలిజెంటో అని. అనిల్ కుమార్, నా పేరు చాలా సార్లు అడుగుతున్నావు కదా, చెప్దామబ్బా, తొందర ఏమున్నది? పేరుతో ఏంటబ్బా పని? ఆ! ఈరోజు ఫాస్టింగ్ అండి, మంచిగా వెజ్ తోటే తినేసిన. ఈ హార్డ్ వర్క్ చేయాలి కదబ్బా, చేయకపోతే ఎట్లా చెప్పండి మరి? సో ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని ఒక చిన్న డౌట్ అడగాలనేసి అనుకుంటున్నాను. బెండకాయ కర్రీ నా ఫేవరెట్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్మ్. ఆనంద్ కుమార్, ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా నీకు, వెళ్ళి సెట్ చేసుకో. ఓకే. బయట వాళ్ళనైతే ఎందుకు, మీ ఇంట్లో వాళ్ళని వెళ్ళి సెట్ చేసుకో, ఫ్రీగా అయిపోద్ది. హ్మ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. కొంచెం అన్నం తినేటట్టు మాట్లాడండి అబ్బా. తింటున్నారు కదా రోజు అన్నం మూడు పూటల. హ్మ్.
నేనెన్ని పనులు చేస్తానో, ఒకరోజు నిజంగా నేను ఎన్ని వర్క్స్ చేస్తానో లైవ్ మొత్తం పెట్టి చూపించాల్సి అంటే <tsk> నాకు నిజంగా అలా అనిపిస్తుంది. చెత్త చెత్త కామెంట్స్ పెట్టే ముందు కొంచెం బుర్ర యూజ్ చేయరా అండి ఎవరు? ఆల్రెడీ క్యామ్‌కి ప్రాబ్లమ్ ఏం లేదండి. నేను ఆల్రెడీ ల్యాప్‌టాప్‌లో అయితే చూస్తున్నాను. అంటే కొంతమందికి ఏంటంటే ఇప్పుడు దీన్నేమంటారు? హ్మ్. లైట్ ఎక్కువున్నా గూడా మల్ అక్కడ మనకి మబ్బుగా వచ్చేస్తది. లైటింగ్ ఎక్కువున్నా గూడా మనకి మబ్బుగా వచ్చేస్తది. అట్లా. ఇప్పుడు చూసేయండి. అంటే ఎక్కువ లైట్ పెట్టుకున్నట్టు మీకట్లా అనిపిస్తుంది అంతే. ఏం చేస్తున్నారండి మీరు? అయిపోయిందా అందరిది డిన్నర్ అయిపోయిందా? డిన్నర్‌లో స్పెషల్స్ ఏంటి? డిన్నర్‌లో స్పెషల్స్ ఏంటి మరి? హ్మ్. నేను ఏ ఊరో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ పేరు చూసేయండి ఫ్రెండ్స్. కొంచెం బ్రైట్‌నెస్ ఎక్కువ పెట్టాను కాబట్టి మీకట్లా మబ్బుగా వస్తుంది అనే విషయం నాకు అర్థమైంది. చెప్పాను కదా! బెండకాయ టమాటా అనేసి. అవునండి. నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్‌లైన్స్ ఎంతమంది చదివారండి? నేనేమంటున్నానంటే యూట్యూబ్ గైడ్‌లైన్స్ ఎంతమంది చదివారు అంటున్నా? యూట్యూబ్ గైడ్‌లైన్స్ ఎంతమంది చదివారు అంటున్నా? ఆల్రెడీ క్లీన్ చేశానండి. ఇగో నేను ఆల్రెడీ ల్యాప్‌టాప్‌లో కూడా నేను చూస్తూ ఉన్నా. చాలామంది అంటున్నారు కాబట్టే నేను చూస్తూనే ఉన్నా ల్యాప్‌టాప్‌లో గూడా.
ఫస్ట్‌లో స్టార్టింగ్‌లో ఈ మొబైల్‌లో పెడితే అనేవాళ్ళు. హలో అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. అలాగే ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you Anil Kumar. Brightness ఎక్కువగా కనిపించడం వల్ల గూడా మీకు అలా మబ్బనేది ఉంటది. నేనెందుకు ఈ క్వెషన్ అడుగుతున్నాను తెలుసా? అసలు మీరు మీలో లైవ్ చూసేవాళ్ళు ఎంతమంది యూట్యూబ్‌లో గైడ్‌లైన్స్ చదివారు అనేసి అడుగుతున్నాను. సమీక్ష లేదు ఈరోజు. సమీక్ష రాలేదు ఈరోజు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పొట్టి రాలే. హా! నేను ఏ లైవ్‌లో కూడా నా పేరు చెప్పలేదండి. ఓకేనా? Okay. Thank you లాసిఫ్. Hello Siddhu uncle. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకు అడుగుతున్నాను తెలుసా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కమ్యూనిటీ గైడ్‌లైన్స్‌లో మ్యారేజ్ అయిన వాళ్ళు యూట్యూబ్‌లో లైవ్ చేయొద్దు. నైట్ ఈ టైం వరకే చేయాలి. కమ్యూనిటీ గైడ్‌లైన్స్‌లో జాబ్ చేసేవాళ్ళు ఇది చెయ్యొద్దు అని అక్కడే యూట్యూబ్ క్రియేట్ చేసిన పర్సనే మ్యారేజ్ అయిన వాళ్ళు చెయ్యొద్దు, ముసలోళ్ళు చెయ్యొద్దు, జాబ్ చేసేటోళ్ళు చెయ్యొద్దు, ఇంకేదో చేసేటోళ్ళు చేయొద్దు, యూట్యూబ్ చేసేవాళ్ళు ఇలాగే ఉండాలి, ఆంటీలు ఉండొద్దు, మ్యారేజ్ అయ్యి ఉండొద్దు, పిల్లలు ఉండి ఉండొద్దు. ఇవన్నీ యూట్యూబే పెట్టలేదు. మరి చూసేటోళ్ళకి ఎందుకండి అంత? అర్థమైందా? ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నాను? ఎవరికి ఎక్కడ తాకాలో అక్కడ తాకుతుంది. పర్పస్ ఏందంటే అందరు వస్తున్నారు కదా! అదే పర్పస్. అదే చెప్తున్నానండి. లైవ్ వచ్చేసి ఏదో కాసేపు పెట్టుకుందాము అనేసి ఆన్ చేశానే తప్ప, అయినా నాకు డౌట్ అండి. వాళ్ళకి చేతగాని పనులు ఇంకొకరు ఎవరైనా చేస్తే నిజంగా జనాలు ఓర్వరేంటబ్బా? ఎంకరేజ్ చేయకపోగా డిస్కరేజ్‌మెంటే ఫస్ట్ ఫస్టే. కదా!
అంతే గదా! క్వెషన్ ఏంటంటే యూట్యూబ్‌లో గైడ్‌లైన్స్ ఎవరైనా చదివారా అని అడుగుతున్నాను. అదే చెప్తున్నా. మానిటైజేషన్ అయింది కాబట్టే ఎంత అమౌంట్ అనేసి ఎగ్జాక్ట్‌లీ చెప్పట్లేను. కొన్ని రూల్స్ ఉంటాయి గదా! ఎంత అమౌంట్ వస్తుంది అంటే ఎగ్జాక్ట్‌లీ మానిటైజేషన్ అయిన ఎవ్వరైనా గూడా అమౌంట్ చెప్పరండి. హ్మ్. ఇవాళ యాక్చువల్లీ మూవీ ప్లానింగ్ ఉండే. అవునండి. అడగడం మర్చిపోయాను నిజంగా మిమ్మల్ని అందరిని. Hello Veerangeswararao uncle. Ads ఎందుకు రావట్లేదు? లైవ్ మధ్యలో గూడా యాడ్స్ వస్తాయి. సో, నేను అడగాలనుకున్న క్వెషన్ ఏంటిది తెలుసా? 'కన్నప్ప' మూవీకి ఎవరెళ్లారండి? అదే చెప్పానండి. ఛానెల్ మానిటైజేషన్ అయింది అని చెప్పాను. నా లైవ్ మధ్యలో గూడా యాడ్స్ వస్తాయి అని చెప్పాను. Hello Praneeth uncle. Praneeth Kumar uncle. నాది గ్రాడ్యుయేషన్ అయిపోయిందండి. Hello Praneeth Kumar uncle. Amount వస్తాయని నాకు గూడా తెలుసండి. కాకపోతే ఇక్కడ చాలా మందికి తెలియనిదేంటంటే, లైవ్ ఎందుకు? లైవ్ ఎందుకు? అని వాళ్ళు నన్నడుగుతారు గదా! తిన్నా ప్రణీత్ అంకుల్. లైవ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి చెప్పమంటారా? లైవ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి? Devil first of all mind ఉందా? లైవ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటియో చెప్పమంటారా? అప్పుడు అందరూ సైలెంట్ అయిపోతారబ్బా!
సో, ఇందులో ఎంతమందికి అసలు యూట్యూబ్ ఛానెల్ ఉందండి? ఫస్ట్ లైవ్ చేయడం వల్ల బెనిఫిట్స్ అని తెలుసుకునే కంటే హలో బీఎస్‌పీ అంకుల్. స్టైలిష్ నీకేం కావాలి? నీ దగ్గర ఏం లేదు. హలో అండి. ఇక్కడ అసలు యూట్యూబ్ ఛానెల్ ఎంతమం ఎంతమందికి ఉంది? యూట్యూబ్ ఛానెల్‌లో ఎంతమంది మానిటైజేషన్ కోసం ట్రై చేస్తున్నారు? Hello BSP uncle. చెప్పండి అంకుల్. హ్మ్. హలో అండి. హలో. హలో. నేను అడిగిన క్వెషన్‌కి మాత్రం ఒక్కరు కూడా రిప్లై ఇస్తలేరు గానీ, అందరి దగ్గర నుంచి హలో మాత్రం పొలోమని వచ్చేస్తున్నాయబ్బా! నేనేమంటున్నానంటే అసలు ఎంతమంది యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు? ఎంతమంది యూట్యూబ్ ఛానెల్ ఆల్రెడీ ఉంది? క్వెషన్ అంట. ఇది ఐఏఎస్, ఐపీఎస్ క్వెషన్. ఇగ దీని గురించి పెద్ద టాపిక్ మళ్ళా. అబ్బబ్బా! హలో అలేఖ్య. నేనొచ్చేసి క్రీమ్స్ ఏం పెట్టను. బట్ సోప్ కూడా యూజ్ చేయను. ఓన్లీ షవర్ జెల్సే యూజ్ చేస్తాను. ఆల్రెడీ లైవ్ వీడియోలో చెప్పాను. షార్ట్ వీడియోస్‌లో కూడా నేను రీసెంట్‌గా తీసుకున్న షవర్ జెల్ ప్రైస్ ఎంత? అది ఎంత పడింది? అనేసి మొత్తం డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ఒకవేళ మీకు కావాలి అంటే కూడా రీసెల్లింగ్ అయితే చేస్తాను. మీ అడ్రస్ పెట్టేసేయొచ్చు. ఓకేనా? పేమెంట్ చేసి మీ అడ్రస్ పెట్టేసేయొచ్చండి. మీకేదైనా నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ కావాలి అంటే. హలో అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో, ఎప్పుడొచ్చామన్నది కాదండి. మానిటైజేషన్ అయిందా లేదా ఛానెల్ అదే ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే, మానిటైజేషన్‌లో గూడా చాలా అంటే చాలా మిస్టేక్స్ అనేది జరుగుతూ ఉంటాయండి. So, first of all YouTube start చేసిన తర్వాత చెయ్యగూడని మిస్టేక్స్ ఏంటియో చెప్తానండి. ఓకేనా? మీరు చూడ్డంలో తప్పుంది అని నేను అనట్లేనండి. నేనేమంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది కొంచెం క్లారిటీగా వినండి. చాలా మందికి యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తారండి. కాకపోతే మానిటైజేషన్ అవ్వడానికి సంవత్సరాలు పడుతుందండి. దాని వెనకాలున్న సీక్రెట్ ఏంటిది తెలుసా? నేను చెప్పే టిప్స్ తోటి మీరు గనక అంటే యూజ్ చేసి ఈ టిప్స్‌ని మీరు పర్ఫెక్ట్‌గా యూజ్ చేసుకుంటే వితిన్ త్రీ మంత్స్ మీ ఛానెల్ మానిటైజేషన్ అయిపోతది. ఓకే. అర్థమైందా? ఓకేనా అండి? Within three months. నేను చెప్పేది అర్థమైందనుకుంటా? వితిన్ త్రీ మంత్స్‌లో మానిటైజేషన్ ఏ అది కూడా మిస్టేక్స్ ఏంటియో గూడా నేను చెప్తాను. మానిటైజేషన్‌లో చాలా వరకు కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. ఏ టైంలో పెడితే వ్యూస్ ఎక్కువ ర వస్తది. ఆ! ఫస్ట్ ఆఫ్ ఆల్ థంబ్‌నెయిల్స్ లేవు అనేసి అంటున్నారు గదా! ఈవెన్ లైవ్ వీడియోస్‌కి గూడా నా దాంట్లో థంబ్‌నెయిల్స్ ఉంటాయి. Pradeep creative thoughts. First of all మీ ఛానెల్‌లో అబ్బా! అబ్బబ్బబ్బబ్బా! ఫైవ్ థర్టీ సెవెన్ ఉన్న సబ్‌స్క్రైబరు నాకచ్చి అక్కడ నాకు ఆరు వేల సబ్‌స్క్రైబర్స్ ఉన్నాయి. థంబ్‌నెయిల్స్ లేవు, వ్యూస్ లేవు. ఒక్కసారి లైవ్ పెట్టుకో అబ్బా! నీకెంతమందొస్తారో జూద్దాము. ఏదో మాది తక్కువ తక్కువ వ్యూసేలే సరేనా? నువ్వు పెట్టుకుంటే ఒకటో రెండో వస్తే అప్పుడు తెలుస్తదిలే గాని. హ్మ్. ఎక్కడ ఎవరు ఏ ఆర్టిస్ట్ అయినా గూడా ఛానెల్ పెట్టుకుంటే కంటెంట్ పైన రన్ అయితే వ్యూస్ వస్తాయి గదా మరి.
కావాలి అనేసి అనుకున్న వాళ్ళకండి నేను చెప్పేది. వద్దు అనుకున్న వాళ్ళు ఇగ ఏమి చేయలేం గదా! మనకొక సామెత ఉంటది గదా! ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు. కానీ చెడపకురా చెడేవనేసి. అట్లా. హలో అండి. నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. జడ వేసుకోలేదు. జడ వేసుకోను కూడా రాత్రి. అబ్బా! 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మన మాటలు వినాలి అంటే మన సక్సెస్ అయితేనేనండి మన మాటలు వింటారు గూడా. థౌసండ్ సబ్‌స్క్రైబర్స్ లోపు థంబ్‌నెయిల్స్ ప్రతి ఒక్కదానికి ఉండాలి. థౌసండ్ సబ్‌స్క్రైబర్స్ తర్వాత డైరెక్ట్‌గా అప్‌లోడ్ చేసినా సరిపోతుంది. థంబ్‌నెయిల్స్ షార్ట్ వీడియోస్‌కి అవసరం లేదు. లాంగ్ వీడియోస్‌కి అవసరం. ఆ లాంగ్ వీడియోస్ కూడా నేను ఏ లాంగ్ వీడియో అప్‌లోడ్ చేయలేదు గత వన్ మంత్ నుంచి. ఓకే. క్వెషన్ ఏంటంటే ఎంతమందికి యూట్యూబ్‌లో ఇన్‌కమ్ ఎర్న్ చేయాలనేసి ఉంది. అదే క్వెషన్. ఓకేనా? వీఐపీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్ఫార్మెన్స్ మీ అమ్మ దగ్గర చూపించు, సరేనా? వీఐపీ. ఓకే. మీ అమ్మ దగ్గర చూపించి అప్పుడు చెప్తది నీ గురించి ఏంటిదో అని. హలో అండి. Hello Sunitha Reddy. Miss Universe ఏం కాదండి. జస్ట్ ఏదో అట్లా. Hello Simhadri. Hello Raja. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అట్లనే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తున్నారండి అందరూ? డిన్నర్ అయిపోయిందా? డిన్నర్ అయిపోయిందా అందరిది? హలో అండి. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు?
ఏం శేఖర్ ఏం మాట్లాడుతున్నావు? హ్మ్. నీకా ఎక్కువైంది. ఆ లాస్ట్ మెసేజ్ నీకేలే. ఫస్ట్ పోయి పండు మీ అమ్మ దగ్గర చెప్తది. సరేనా? శిఖర్ ధవన్. ఆ పని ఫస్ట్ నువ్వు చెయ్యి. నీకు ఇంట్లో చూపించుకో. గోడ ఉంటుంది కదా! గోడకు పెట్టేసేయ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. కొంచెం అన్నం తినేటట్టు ఉంటే అన్నం తినేటోళ్ళు మంచిగా కామెంట్ చేయండి. ఓకే. కొంతమంది గడ్డి తింటారు మరి. అందులో మీరు ఉన్నారో లేదో చూసుకోండి. హలో అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవునండి. నేను నా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసే వచ్చాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ తోటి మాట్లాడాలి అంటే కొంచెం ఓపిక ఉండాలి కదా! మార్నింగ్ నుంచి ఈరోజు ఫాస్టింగ్ కదా! ఓపిక ఉండాలి కదా! ఓపిక ఉండాలంటే ఏం చేయాలి? తినేసి రావాలంతే. ఏంటి శ్రీనివాస్ నీకు కూడా పెట్టాలా ఇంత గడ్డి? హ్మ్. ఫ్యామిలీ ఫోటో పెట్టుకొని గడ్డి అనేసి మాట్లాడకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం మాట్లాడారో చూడు. అర్థమైందా? అయినా పక్కనోళ్ళనంటే వాళ్ళకెందుకొస్తది రోషం? మీ అమ్మనో, మీ అక్కనో, చెల్లెనో అంటే నీకొస్తది గానీ ఆ! ఇగ మగోళ్ళంతా అదే బాపతి గదా! ఇగ కొన్ని కుక్కలుంటాయి గదబ్బా! మహేష్ నీకే చెప్పేది. కొన్ని కుక్కలుంటాయి గదా! మధ్యలో అడ్డుపడుతున్నాయి. గడ్డి తినే మాటలు మాట్లాడుతున్నారు. త్రీ మంత్స్‌లో మానిటైజేషన్ ఎలా అవ్వాలి అంటే చెప్తాను ఉండు. హ్మ్. First of all channel create చేసిన తర్వాత ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వరకు.